హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ కర్రీ అండి. ఈ కర్రీలోకి మనం పచ్చిమిర్చి కారంని పాలు పోసుకొని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీలోకి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక సొరకాయని తీసుకొని పొట్టు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. లేత సొరకాయని తీసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక 1 టీ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గినాక ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని సొరకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల వరకు మగ్గించుకోవాలి సొరకాయ ముక్కల్ని. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి 5-6 పచ్చిమిర్చి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకి సొరకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు సొరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసి ఇప్పుడు మనం పచ్చిమిర్చి కారంని అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం వేసుకున్నాక ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాతకి మూత తీసి ఇప్పుడు అందులో మనం కాచి చల్లార్చుకున్న పాలని పోసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు వరకు పాలను పోసుకుంటే సరిపోతుంది. పాలు పోసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం సింపుల్గా సొరకాయ పచ్చిమిర్చితో పాలకూర ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.